హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ సుమన్. ఈరోజు మీకు టమాటాలతో పికిల్ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా నేను చూపిస్తాను. టమాటాలు ఒక రెండు కిలోలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పాన్లో కొంచెం నూనె పోసి టమాటాలు అందులో వేసి మగ్గించుకోవాలి. ఆవిరిలోనే మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత, ఎందుకంటే టమాటా చింతపండు చూసారా, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది సగం హాఫ్ బాయిల్ అయిన తర్వాత చింతపండు కూడా వేసుకొని అందులో మగ్గించుకోవాలి. అప్పుడప్పుడు ఇలా మూత తీసి కలపెట్టుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటా పికిల్ అనేది ఇడ్లీకి, దోశకి, దేనికైనా పనికొస్తుంది. మన ఇంట్లో అవసరానికి, సమయానికి మనం కూర చేసుకోలేదనుకోండి, ఈ పికిల్ వేసుకొని తక్కువ తినేయచ్చు. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారా, కొంచెం హాఫ్ బాయిల్ అవ్వగానే టమాటా వేసి ఇలా ఇంకొంచెం మగ్గించుకోవాలన్నమాట. టమాటా కూడా మగ్గిపోతుంది. బాగా మగ్గనివ్వాలి, వాటర్ కూడా పోయకూడదు. ఆ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ మొత్తం వెళ్ళిపోవాలన్నమాట. ఆ వాటర్ బాగా చూసారా, అదిగో వాటర్ ఇంకొంచెం లైట్గా ఉంది, ఏమి వేయకూడదు, ఇలాగే ప్లెయిన్గా ఉండాలి. ఆ వాటర్ అలా మగ్గిపోయిన తర్వాత దింపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారా, చింతపండు కూడా ఏం కనిపించట్లేదు, అలాగే థిక్నెస్ అయిపోతుంది వాటర్ కూడా. అలా థిక్నెస్ అయిపోవాలి, ఇంకా ఇంకా వాటర్ వెళ్ళిపోవాలన్నమాట. చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన పద్ధతిలో. ఒకసారి ఒక హాఫ్ కిలో టమాటా తీసుకుని కూడా ట్రై చేయొచ్చు. చూసారా ఎలా అయిపోయిందో. ఇలాగా బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా అవసరం లేదు, వాటర్ ఏం లేదు కదా, ఇంక దింపేసుకొని పక్కన ఇంకో పాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ ఏం పోయకుండా ఒక చెంచా ఆవాలు, రెండు చెంచాలు రెండు చెంచాలు ఆవాలు, ఒక చెంచా మెంతులు బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత అంటే బాగా మాడనివ్వకూడదు, కొంచెం దోరగా రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. ఎక్కువ స్టీమ్ పెట్టబాకండి, లైట్ స్టీమ్లోనే వేయించుకోవాలి. అలాగైతేనే బాగా వేగితే మనకి తొందరగా పొడి రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే అందులో ఏవో కలిసినాయి కాబట్టి ఆవాలు మాత్రమే తీయమని చెప్పాను. సమయానికి గింటి దొరకలేదని కత్తి తీసుకొని తిప్పుతూ ఉంది మా సిస్టర్ అక్కడ ఉంది. అయిపోయినాయి. ఇలాగ మనం టమాటా ఒక ప్లేట్లో తీసి ఆరబెట్టుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకోవాలి కదా, ఆరితే మిక్సీలో బాగా వేసుకోవచ్చు అనమాట. ఈ ఆవాలు మెంతి పొడి రెడీ అయిపోయింది చూసారా. ఇవన్నీ ఫస్ట్ రెడీ చేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అంటే తెల్లగడ్డ అంటారు కదా, తెల్లగడ్డ.
అవి తాలింపుకి అనమాట. ఇలాగా మిక్సీలో వేసుకోవాలన్నమాట టమాటాని. మనం బాగా మగ్గించుకున్న టమాటాని తీసి ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఆరబెట్టుకోకుండా వేయలేము కదా, అందుట్లోనే మనం ఆవాలు మెంతి పొడి చేసుకున్నాం కదా, అది వేసి, అలాగే కొంచెం కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు తీసుకోండి. సాల్ట్ అయినా పర్వాలేదు, కల్లుప్పు అయినా పర్లేదు. కారం కొంచెం బాగానే వేసుకోండి, పులుపు ఉంటుంది కాబట్టి ఒక మూడు చెంచాలు నాలుగు చెంచాలు వేసుకోండి, లేకపోతే ఐదు చెంచాలు వేసుకోండి, బాగుంటుంది. అదిగో కొంచెం వెల్లుల్లిపాయ వేసుకోవాలి ఇందుట్లో. తాలింపుకి చూపించాను కదా, సపరేట్గా ఉన్నాయి వెల్లుల్లిపాయలు, అదే తెల్లగడ్డలు. కల్లుప్పు మనకి రుచికి తగినంత కల్లుప్పు వేసుకొని మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీ వేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపుకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట ఆయిల్. ఆయిల్ మాత్రం తగ్గొద్దు, ఆయిల్ని కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదిగో ఆవాలు, జీలకర్ర, తాలింపు తెలుసు కదా మీ అందరికీ తాలింపు ఎలా వేస్తారు, అలాగే తాలింపు వేసుకోవటమే అంతే. చాలా సింపుల్గా ఉంది కదా పద్ధతి. ఇది ఎండుమిర్చి ఇలా మీరు తయారు చేసుకోండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మన ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే టూ మంత్స్ ఉంటుంది, లేదంటే ఒక ట్వంటీ డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పని అయితే టూ మంత్స్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో లేదనుకో, బయట పెట్టుకున్నారనుకో ఒక ట్వంటీ డేస్ ఉంటుంది. ఇలాగే రెడీ అయిపోయింది అనుకోబాకండి, దాన్ని అలాగే కొంచెం మగ్గనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ పొయ్యి మీద ఉంచారంటే ఆ పచ్చివాసన ఇదంతా పోతుందన్నమాట.
చూసారా, ఇలాగ టెన్ మినిట్స్ అలా మగ్గనిచ్చిన తర్వాత మీకు టమాటా పికిల్ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా, ఉంటానండి.